హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనతో ఆడడానికి ఐదుగురు అందమైన ఆడవాళ్ళు మన ముందుకు వచ్చేసారు. ఈ అమ్మాయి కాదు. ఓకే, ఈ ఐదుగురిలో ఎవరెవరు ఏం గెలుచుకోబోతున్నారు, ఏం తీసుకెళ్ళబోతున్నారు ఇంటికి చూద్దాము. వీళ్ళందరి కుటుంబ పరిస్థితులు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న ఆడవాళ్ళని నేను తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా హస్బెండ్ లేరు. సో అందరూ సింగిల్గానే వాళ్ళ ఫ్యామిలీస్ని లీడ్ చేసుకుంటున్నారు. వీళ్ళని ఎంపిక చేసుకున్నాను. వాళ్ళ ఇల్లులు, వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఏంటి అనేది ఇప్పుడు మన గేమ్ షోలోకి ఇప్పుడు ఈ చీటీల ద్వారా ఎవరు ఆడబోతున్నారో చీటీలు తీసేసి ఆ వ్యక్తి ఎవరు అనేది మీకు ఇక్కడ చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఎవరి చీటీలు వాళ్ళకి పనిచేసుకుందాం. మీ నెంబర్ ప్రకారంగా మిమ్మల్ని నేను పిలుస్తాను, సరేనా తల్లి? ఎవరు ఆడాలనుకుంటున్నారు మనస్ఫూర్తిగా? ఫస్ట్ ఎవరు నాకు వస్తే బాగుండు, అలా వద్దు, ఫస్ట్ నేను ఆడితే బాగుండును అని జెన్యున్గా నిజంగా చెప్పండి.
ఎవరైనా పర్లేదు.
ఎవరికి వస్తే బాగుంటుంది అనుకోండి? నువ్వు లాస్ట్గా ఉండాలి ఏదైనా. సరే, నెక్స్ట్ నువ్వేమనుకుంటున్నావురా?
ఎవరైనా పర్లేదండి.
కాదు, మామూలుగా చెప్పు.
నేను లాస్ట్గా ఉంటా.
నువ్వే లాస్ట్కి. నువ్వు
నేను ఫస్ట్.
Very good. ఎప్పుడైనా ఏ పనిలోనైనా ముందు ఉండాలని కోరుకోండి. లాస్ట్ లాస్ట్ ఇప్పటికే మన లైఫ్లో కాస్త లాస్ట్లోకి వెళ్ళిపోయింది. ఇంకా ఆటల్లో కూడా పాటల్లో కూడా లాస్టే ఉండాలనుకుంటే ఎలారా? సంతోషం ఆనందంలోనైనా కనీసం మనం ముందుండాలని కోరుకోవాలి, ఓకేనా? ఇప్పుడు చెప్తే చెప్పారు కానీ ఇంకెప్పుడు ఇలాంటి ఆఫర్లు ఏమైనా వస్తే ఖచ్చితంగా నేను ముందుంటాను. ఓడిపోయినా పర్వాలేదు, ఏం గెలవకపోయినా పర్వాలేదు, ఒకసారి ప్రయత్నం చేసి ముందే ఉందాం అనుకుందాం, ముందే ఉందామని అనుకుందాం. అదే మన లైఫ్కి సక్సెస్ అనమాట. దేవుడు కూడా పైనుంచి మనం ఏది కోరుకుంటే అదే ఇస్తాడు. నేను వెనక ఉండాలనుకుంటే వెనక ఉంటాం, ఎప్పటికీ వెనకే ఉంటాం. మరి ముందుకు ఎప్పుడు వెళ్తాం అది, ఓకేనా? ఇంకెప్పుడు అలా చెప్పకండి నా దగ్గర, ఎవరి దగ్గరన్నా. సౌండ్ కొంచెమే వచ్చింది. నెంబరు 3 ఎవరికి వచ్చింది? నీకు వచ్చిందా? సైలెంట్గా ఉన్నందుకు వచ్చిందా నీకు? సరే అయితే సునీత, బుట్ట తీసుకోమ్మా సునీత.
ఇది
ఓకే అమ్మా. ఓకే, చిట్టీలు రాలని వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. చిట్టి వచ్చిన సునీత మాత్రం నాతో ఉండిపోయింది గేమ్ ఆడడానికి. సునీత వాళ్ళ ఇల్లు కానీ, వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ ఇంటి పరిస్థితులు కానీ ఏంటి అనేది ఒకసారి వీడియో చూద్దాము. నమస్తే.
నమస్తే.
మీరు అందరూ కలిపి అనుకున్నారా ఏంటి బ్లాక్ డ్రెస్సులు వేసుకోవాలని?
లేదు, ఫంక్షన్కి బయలుదేరుతున్నారు పిల్లలు.
ఓహో, ఫ్యామిలీ మ్యాచింగ్ డ్రెస్సెసా? నేను కూడా యాడ్ అయిపోయాను అందులో కొంచెం. అమ్మా, వీళ్ళిద్దరు ఎవరు?
మా పిల్లలు.
ఏం పేరురా నాన్న?
ఆర్చన,
ఆసిని, నందిని. పేర్లు బాగున్నాయి. నీ డ్రెస్ చాలా బాగుంది. ఏంటి స్కిన్ ఏంటి అలా అయిపోయింది?
అంతే, పుట్టుక నుంచి అంతే.
పుట్టి నుంచి అంతే. మిగతా ఏమీ ప్రాబ్లం ఏం లేదమ్మా మీకు?
లేదు, కళ్ళు ప్రాబ్లం ఒకటే.
హెల్త్ అంతా బాగానే ఉందా?
ఐస్ అవి బాగానే కనబడుతున్నాయా?
ఐసే కనిపించవు మేడం.
కళ్ళు కనిపించవు.
కనిపించవు.
ఓకే, మరి ఏమన్నారు డాక్టర్లు?
అవి పుట్టుక నుంచి వచ్చినాయి కదా, ఇంకేం చేయలేమని సార్.
ఏం చేయలేరు. సునీత గారు, ఈ ఇల్లు మీదేనమ్మా?
అద్దెకుంటున్నాను.
అద్దెకుంటున్నారా? ఎంతమ్మా అద్దె?
700.
700. ఓకే, ఇంట్లో ఇంకెవరెవరు ఉంటారు?
అమ్మ, నేను, చెల్లి ఉంటాం.
మీ అమ్మగారు కూడా ఉన్నారు. ఏరి మీ అమ్మగారు? ఏరి ఆవిడ మీ అమ్మగారమ్మా?
మా అమ్మగారు.
ఓకే, మీ ఆయన ఏరి?
మా ఆయనగారు చనిపోయారు.
చనిపోయారు. ఎలా చనిపోయారు?
బాగాలేక, హెల్త్ బాగాలేక.
ఏంటి హెల్త్ ఏం బాగాలేదు?
జ్వరం, అది వాంతులు అవి.
జ్వరం వచ్చిందా? జ్వరానికి చనిపోరు కదా, ఇంకేం జరిగింది?
అసలు డ్రింక్ చేస్తారు మేడం.
డ్రింక్ చేస్తారు.
డ్రింక్ చేసిన
ఏ డ్రింక్ ఇక్కడ దొరుకుతుంది ఎక్కువగా?
నాటు ఎక్కువ దొరుకుతుంది కాదు.
నాటు సారా ఎక్కువ దొరుకుతుంది. ఓకే, ఏం పని చేస్తే అన్ని డబ్బులు వస్తాయి ఇక్కడ?
చెరుకు పని ఎక్కువ వెళ్తుంది.
చెరువు పనులు, తుప్పలు కొట్టడాలు, వరి అది కూడా ఉంటుందా?
ఉపాధి పని, తుప్పలు కొట్టడం. వరి ఎక్కువ ఉండదు మేడం.
వరి ఎక్కువ ఉండదు. చెరువు పనులు ఏమైనా గవర్నమెంట్ ఏమైనా?
చేడు తోట, చేడు పిక్కలు అవి యాసవీలు వస్తే చేడు తోటలు అవి ఉంటాయి.
ఓకే, సో ఇక్కడ చీడు తోట ఏమైనా ఉంటే సమ్మర్లో అది కూడా ఉపాధి పని కూడా, చెరువు పనులు అవన్నీ కూడా గవర్నమెంట్ ఏమైనా ఉపాధి పనులు వస్తే ఆ పనులు చేసుకుంటారు.
సమ్మర్లో అవి ఉంటేనే
డైలీ మీకు ఎంతమ్మా?
200, 250లో.
200, 250 పని ఉన్న రోజు. ఇవాళ ఉందా మీకు?
పని లేదు మేడం, ఖాళీ.
ఇవాళ పని లేదు. సో సునీత స్థితిగతులు ఇవి, వాళ్ళ ఫ్యామిలీ అండ్ వాళ్ళ ఇల్లు, వాళ్ళ అమ్మగారి పరిస్థితి ఇదనమాట. సో సునీత ఏమాత్రం ఆడి ఎంత గెలుచుకుంటుందో ఆ వీడియో చూసే ముందు సునీత యొక్క ఫ్యామిలీ స్టోరీని కూడా ఒకసారి చూసేయండి. ఇదిరా నీ కుటుంబ పరిస్థితి. సో ప్రేక్షకులు అయితే చూశారు, నువ్వు బాగా ఆడాలని కింద కామెంట్స్లో పెట్టేస్తున్నారు మా వాళ్ళు. ఇక్కడ సునీతకి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సునీత, నేను కళ్ళకి గంతలు కడతానమ్మా, నువ్వు ఎక్కడ ఎందులో వెళ్ళి బాల్ వేస్తే ఆ వస్తువులన్నీ నీకే వచ్చేస్తాయి. ఓకేనా? అన్నీ వేసేస్తే అన్నీ నీకే ఇచ్చేస్తాను. ఓకేనా? నేను ఇచ్చిన టైం ప్రకారం లోపు నువ్వు వేసేసేయాలి. నీకు 1.5 మినిట్ టైం ఇస్తున్నాను. ఈలోగా అన్నీ చక్కబెట్టేసాయి. నేను కొంచెం కొంచెం సపోర్ట్ చేస్తాను, దాన్ని మీరు క్యాచ్ చేసుకొని కనుక వేయగలిగితే అన్ని వస్తువులు మీకే తల్లి. మధ్యలో డబ్బులు కూడా ఉన్నాయి, డబ్బుల్లో వేస్తే డబ్బులు కూడా మీకే. బాగా ఆడేసి పిల్లల కొరకు అన్నీ ఇంటికి తీసుకుని వెళ్ళిపోవాలని నేను నీకు చెప్తున్నాను. జాగ్రత్తగా ఆడుకో. నీ పిల్లలకి నీకు అన్నీ వచ్చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. ఓకే, నీకు 1.5 మినిట్ టైం ఇస్తున్నాను. చకచక వెళ్ళిపోయి టకటక బాల్స్ వేసేస్తూ ఉండు. నేను విజిల్ వేస్తాను, నువ్వు స్టార్ట్ అవ్వాలి. నేను విజిల్ వేస్తాను, ఆపేయాలి. ఓకే, సునీత వేస్తుంది, అడుగులు బాగానే వేస్తుంది. లెఫ్ట్కి రా అమ్మ, ఆగిపో. వెరీ గుడ్, వెరీ గుడ్, గెలుచుకున్నావు నువ్వు ఒక ఐటెంని. వేసే వేసే తొందరగా, టైం అయిపోతుంది. వేసేయ్, అలా ముందుకు రా. అక్కడ ట్రై చేయి, వేసే వేసే, వెరీ గుడ్. దాంట్లో రా, ఇలా నా వాయిస్ విని వచ్చేసాయి జాగ్రత్తగా. దాని వెనకతలు ఫాలో అయిపో.
అమ్మా అటు అక్కడ నేను ఇక్కడ నీకు ఆప్షన్ ఇస్తున్నాను, నువ్వు వెతుక్కోవాలి. Okay, very good, super. Time up. శ్రీదేవితో selfie, కానీ టైం అయిపోయింది. దా, నీకు సెల్ఫీ ఎందుకురా, వీడియోలోనే వచ్చేస్తున్నాను జాగ్రత్తగా. ఓకే సునీత, నేను ఇప్పుతాను, నీకెందుకు టెన్షను, పట్టుకో బుట్ట. మీరు బాల్స్ వేయడం వరకే, కట్టేది విప్పేది నేనే. కళ్ళు నెమ్మదిగా తెరువు. ఓకే, ఏమేమి గెలుచుకున్నావో ఒకసారి నాకు తెచ్చి. చదువుకున్నారు కదా మీరు, ఏంటవి?
బియ్యం 25 కేజీ, 26 కేజీ
ఎన్ని కేజీలు? 26 కేజీలు. ఓకేనా? ఓకే, ఇంకా అక్కడ శ్రీదేవితో ఫోటో ఒకటి ఉంది, తీసుకురా. పచ్చడి సంపాదించలేదు, సోపుల కిట్టు కూడా రాలే, దుప్పటి రాలే. ఏంటిది?
క్యాష్.
బట్టలు రా. ఏంటది? ఉప్మా రవ్వ. దా అక్కడ డబ్బుల దగ్గరికి వెళ్ళి, ఇటువైపు ఏం వేయలేదులే. ఓకే సునీత, బాగానే ఆడావు కానీ ఇంకొంచెం బాగా ఆడుంటే బాగుండేది. పర్వాలేదు, ఆల్మోస్ట్ కొన్ని ఐటమ్స్ సంపాదించేసుకున్నావు అండ్ డబ్బులు కూడా వచ్చాయి. ఎంత వస్తే బాగుంటుందని నువ్వు అనుకుంటున్నావు చెప్పు?
ఎంత వచ్చినా పర్లేదు మేడం.
కుదరదు, ఇలాంటి అటు ఇటు తడికి మాటలు వద్దు మనకి. ఎంత వస్తే బాగుంటుంది? నీకే సమస్య ఉంది ఎదురుగా, ఎంత వస్తే బాగుంటుంది?
దాన్ని చెప్పలేను కానీ మేడం, ఎంత వచ్చినా హ్యాపీ నేను.
నాకు అంతే, ఉత్తనే ఎవరైనా ఎంత ఇచ్చినా నాకు హ్యాపీయే, ఒక కోటి ఇచ్చినా కూడా నాకు హ్యాపీయే. అలా కాకుండా పలానా సమస్య ఉంది, లేకపోతే ఏ సమస్య లేదు, నాకు 1000 రూపాయలు వచ్చినా ఓకే, 200 వచ్చినా ఓకే, అట్లా ఏదో ఒకటి చెప్పాలి.
మేడం నేనైతే డబ్బుల కోసం అయితే ఎక్కువగా ఆలోచించలేదు. ఒక రైస్ ప్యాకెట్ వస్తే చాలు అనుకున్నాను మేడం.
వావ్,
అంటే ఇంట్లో ఇబ్బందిగా ఉంది కొంచెం, అందువల్ల రైస్ ప్యాకెట్ ఒకటి వస్తే సరిపోద్ది అనుకున్నాను.
అవునా? ఏం
ఎక్కువ డబ్బుల కోసం అయితే నేను అస్సలు చూడలేదు మేడం, హ్యాపీ అనుకున్నాను.
ఒక రైస్ ప్యాకెట్ వస్తే హ్యాపీ. దానికన్నా ఇంకెక్కువ వచ్చాయి. చీర సంపాదించుకున్నావు, ఇంకా నీ ఐటమ్స్ దుప్పటి సంపాదించుకున్నావు, ఉప్మా రవ్వ, కొబ్బరి నూనె ఐటమ్స్ కూడా వచ్చాయి నీకు రైస్తో పాటు. అందుకే కొంచెం ఎక్కువ కోరుకోండి. ఎక్కువ అవకాశం ఉండేటప్పుడు కోరుకోవడం, దేవుడు వరం ఇచ్చినా కూడా నేనేం కోరుకోను, నాకేం పెద్ద ఆశలు లేవు అనకండి. ఏదైనా కోరుకుంటేనే కదా దేవుడికైనా తెలియాలి కదా, మన బాధలు ఏంటో ఆయనకు కూడా తెలియాలి కదా, తెలిస్తేనే కదా మనకేదైనా ఇవ్వడానికి. ఏమంటే అంతేనా? సరే, ఇప్పుడు చెప్పు, డబ్బులు ఎంత వస్తే మంచిది?
5,000 వస్తాయి మేడం, వస్తాను.
5,000 వస్తే మంచిది. ఎందుకు 5,000తో ఏం చేస్తావు?
కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం.
ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
కొంచెం పాపని కళ్ళుకి చూపించాలి. ఆ కళ్ళు వల్ల మా పాప ఈరోజు స్కూల్కి వెళ్ళకుండా అయిపోయింది మేడం.
ఓకే,
కళ్ళు సరిగ్గా కనిపించక చదువులో వెనకబడిపోయింది మేడం.
అవునా? సో 5,000 వస్తే నీకు హాస్పిటల్కి వాటికి పనికి వస్తుంది అంటున్నావు, అంతేనా?
అంతే
5,000 కన్నా తక్కువ వస్తే ఏం చేస్తావు?
ఏం చేయాలో అర్థం అవ్వలేదు మేడం.
మరి ఎవరిని అప్పు అడగడానికి ఏమైనా ట్రై చేశారా?
లేదు మేడం.
ఏ ఎవరెవరా?
నేనే అడగను.
మరి అప్పు అడగకన్నా మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు? పాప పరిస్థితి ఏంటి?
చిన్నప్పటి నుంచి కళ్ళు సరిగ్గా కనిపించక ఇప్పుడు ఫస్ట్ ఇయర్ మార్కులు తక్కువ వచ్చాయని సరిగ్గా చదవట్లేదని ఒక్క సబ్జెక్ట్ ఉండిపోయిందని టీసీ ఇచ్చి పంపిస్తారు మేడం పాపని. దానివల్ల చాలా ఇబ్బంది, చాలా ఏడ్చాను. స్కూల్లో చాలా బతిమాలను, ఉంచండి ఒక్క సబ్జెక్ట్ కోసం కదా, నెక్స్ట్ చదివించాలి అనుకున్నాను. చదువు మధ్యలో అయిపోయింది, అదే టెన్షన్. మా పాపకి చూపించుదాం అనుకున్నాను అంతే.
సరే, సునీత వాళ్ళ కూతురు గురించి డబ్బులు వస్తే బాగుండును అని ఆశపడుతుంది. తనకు ఒక 5,000 వస్తే చాలని ఆశపడుతుంది అనమాట. సో ఆ డబ్బులు కూడా కూతురు కొరకే, కూతురు హాస్పిటల్ కొరకు, ట్రీట్మెంట్ కొరకు కోరుకుంటుంది. సో మరి సునీతకి 500
పర్లేదు మేడం, పర్వాలేదు మేడం, ఎంత వచ్చినా పర్వాలేదు.
అని అనుకుంటున్నావా? 500 వచ్చాయని? 8,000 వచ్చాయి రా తల్లి, 8,000 వచ్చాయి, 8,000 వచ్చాయి, 8,000 వచ్చాయి. ఓకే, నీకు 8,000 వచ్చాయి.
Thank you madam.
హ్యాపీయా?
చాలా మేడం,
హ్యాపీగా కూతురు చదువు కోసం వినియోగించు, ఓకేనా?
చాలా చాలా
తర్వాత మీరు కడుపు నిండా అన్నం తినండి. నీకు ఇంకా కావాలంటే నేను ఎక్స్ట్రా కూడా ఇప్పిస్తాను నేను, ఓకేనా?
సరే.
రైస్ బ్యాగ్ ఒకటి వస్తే చాలా ఆశపడిందండి. రైస్ బ్యాగ్తో పాటు 8,000 వచ్చాయన్నమాట. ఓకే, మంచిగా చీరలు ఉన్నాయి నీకు, చీరలు కూడా గెలుచుకున్నావు, నువ్వే కష్టపడి సంపాదించుకున్నావు అనమాట. ఓకే తల్లి సునీత, హ్యాపీయేనా?
Thank you madam. చాలా మేడం.
ఇదివరకు ఎవరైనా వచ్చి మీకు హెల్ప్ చేశారు ఎలాగా?
లేదు మేడం, ఇంతవరకు ఎవరు ఎలా హెల్ప్ చేయలేదు మేడం. ఫస్ట్ మా ఊరికి కూడా మీరే వచ్చారు మేడం, మాకు హెల్ప్ చేసింది కూడా మీరే మేడం. మా వాళ్ళు కూడా ఎవరు హెల్ప్ చేయలేదు మేడం ఇంతవరకు.
మీ వాళ్ళంటే?
మా ఫ్యామిలీ వాళ్ళు కూడా హెల్ప్ చేయలేదు మేడం. మీరైతే బాగా హెల్ప్ చేశారు, మీ నుంచి అసలు మర్చిపోలేను మేడం.
ఓకే ఓకే, సంతోషమేనా?
Thank you madam, చాలా thanks madam.
Okay అమ్మా, సెకండ్ రౌండ్ ఆడేద్దామా? రండి మా లేడీస్, మీ ముగ్గురు చేత ఆల్రెడీ ఒక గేమ్ ఆడించేశాను, ఓకేనా? ఇంకా మీరు 2 రౌండ్లు ఆడాలి. ఈ 2 రౌండ్లో ఒక రౌండ్ మనం చిన్నప్పుడు స్పూను నిమ్మకాయ ఐడియా ఉంది కదా, ఇది గ్రీన్గా ఉంది కదా అని చెప్పేసి నిమ్మకాయ అనుకునేవారు. ఇది నిమ్మకాయ కాదు, బాలు. సో దీనికి బరువు లేదు కాబట్టి గాలికి ఎగిరిపోయే ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా, అక్కడ టబ్బు కనబడుతుంది కదా, అక్కడ బుట్ట కనబడుతుందా, ఆ బుట్టలో ఇలా పట్టుకొని వెళ్ళి వేసేయాలి, ఓకేనా? ఒక ఆట నేను ఆడి చూపించిన. సునీత, ఇది నిమ్మకాయ కాదు, నిమ్మకాయ లాంటిది, ఓకేనా? మనం చిన్నప్పుడు కేవలం స్పూన్తో నిమ్మకాయ పట్టుకొని వెళ్ళి బోర్డర్ ఎక్కడైతే ఉందో అక్కడ వేయటం వరకు మనకు అలవాటు. కానీ అది చిన్నపిల్లలకి గేము. మనం కొంచెం పెద్దోళ్ళం అయిపోయాం కదా, బాగా పెద్దోళ్ళం అయిపోయాం కాబట్టి దీంతో పాటు ఇంకొక బరువు బాధ్యతలు కూడా మీకు పెడుతున్నాను నెత్తి మీద.
అది నెత్తి మీద ఉండాలి, ఇది నోట్లో ఉండాలి. ఓకేనా? ఇలా వెళ్ళి పడకున్నా జాగ్రత్తగా నీళ్ళు నువ్వు మొయ్యు, స్పూన్ నేను మోస్తాను, నా వెనకతలు ఫాలో అయిపో. మధ్యలో డౌట్ వచ్చింది నాకు, ఒకవేళ స్పూన్ పడిపోతే ఎక్కడ పడిపోతే అక్కడే తీసి మళ్ళీ వేసేయచ్చు. ఓకేనా?
బాల్.
నీళ్ళు మాత్రం ఒక చుక్క పడకూడదు.
సరే సరే
అది డౌట్ క్లారిటీ అయిపోయింది. ఇక్కడికి వచ్చాక నీకు డౌట్ రావచ్చు, నీళ్ళు కూడా పంపిస్తావేమో. నీళ్ళు పంపొద్దు, నీళ్ళు జాగ్రత్తగా ఫస్ట్ చేత్తో తీసుకొని ఇలా చేత్తో తీసుకొని ఇలా ఉంది కదా, రెండు వంపొద్దు. ఫస్ట్ తీసుకొని స్పూన్తో జాగ్రత్తగా ఇందులో వేయాలి. సరేనా? అలా వేస్తే అందులో ఎన్ని బాల్స్ వేస్తే అన్ని చిట్టీలు నీకు అక్కడ తీయబడతాయి.
సరే,
ఈ నీళ్ళు మళ్ళీ ఇక్కడేం పెట్టక్కర్లేదు, చేతితో పట్టుకొని పరిగెట్టు.
మామూలుగా
ఇట్లా మళ్ళీ వెళ్ళిపోయి నువ్వు నా దగ్గరికి వచ్చి మళ్ళీ బాల్ తీసుకొని మళ్ళీ సేమ్ చేత్తో నెత్తి మీద ఇది పెట్టుకొని చుక్క పడకూడదు, మళ్ళీ స్టార్ట్ చేయాలి. సరేనా?
అలాగే మేడం.
రెడీ అయినా ఆడడానికి?
Ready madam.
దగ్గర. సో సునీత, మీ అమ్మాయి కూడా వచ్చినట్టుంది.
వచ్చింది మేడం.
ఓకే, మీ అమ్మాయి కోసమైనా ఈసారి నువ్వు బాగా ఆడు. ఓకేనా? మరి స్టార్ట్ చేద్దామా?
Okay madam.
నీకు టైం 1 మినిట్ టైం ఇస్తాను. ఓకేనా? 60 సెకండ్లలో నువ్వు ఎంత ఫాస్ట్గా వెళ్ళి ఎంత ఫాస్ట్గా వస్తావో, అన్ని బాల్స్ ఎన్ని పడతాయో అన్ని చిట్టీలు నీకు వస్తాయి, అన్ని వస్తువులు నీకు వస్తాయి, గెలుచుకుంటావు. ఇక్కడెక్కడ నోట్లో పెట్టుకున్న తర్వాత ఇది ఎక్కడ ముట్టుకోకూడదు, మళ్ళీ నీ చేతితో ముట్టుకోకూడదు.
సరే.
సరేనా? టైం స్టార్ట్ చేస్తున్నాను. రెడీయా సునీత? బాగా ఎక్కువ ఎక్కువ బాల్స్ వేయడానికి ట్రై చేయు. స్టార్ట్. నెమ్మదిగా నెమ్మదిగా, ఫాస్ట్ ఫాస్ట్, రా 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 రా, పరిగెట్టొచ్చి పరిగెట్టొచ్చి, తొందరగా వచ్చి తొందరగా వచ్చే, అదే అదే పరిగెట్టరా. అయిపోయింది టైము. వెళ్ళి బాల్స్ తెచ్చేసుకోమ్మా.
ఎన్ని బాల్స్ వేసేసుకో అమ్మా.
3
3 బాల్స్ వేసావు కాబట్టి 3 చిట్టీలు తీసేసుకో. రవ్వ ఇంకోటి, ఉప్మా రవ్వ, షుగరు, పంచదార, బిస్కెట్ ప్యాకెట్. ఓకేనా? షుగర్ పనికొస్తుందా?
పనికొస్తుంది.
ఏం చేస్తారు షుగర్తో?
టీ ఎక్కువ పెట్టుకుంటాం మేము.
టీ ఎక్కువ పెట్టుకుంటారు. ఏ ఎక్కువ తక్కువ అన్నం తినాలనా?
టీ ఎక్కువ తాగుతాం.
సరే, నువ్వు గెలుచుకున్న ఐటమ్స్ తీసేసుకుందామా? పద అమ్మ. మీరేం గెలుచుకున్నారు మీకు గుర్తుందా?
గుర్తులేదు.
గుర్తులేదా? గుర్తులేదంటే వెళ్ళిపోండి అయితే, వెళ్ళిపోయి అయితే గుర్తుంటేనే నేను ఇస్తాను, గుర్తులేకపోతే ఇవ్వను. ఏం గెలుచుకున్నావు?
రవ్వ, పంచదార,
రవ్వ. నువ్వు తనకి ఏం చెప్తే అదే వేద్దాం. పంచదార గుర్తుంది, ఒక ఉప్మా రవ్వ గుర్తుంది. ఓకే, ఇంకా biscuit packet.
biscuit packet,
Okay, లాస్ట్లో వేస్తాను.
గుర్తులేదు.
అయితే వెళ్ళిపోయి అయితే. అరే దీన్ని అన్నీ మర్చిపోయారా అమ్మయ్య, మనకి మళ్ళీ తిరిగి పట్టుకెళ్ళిపోతుంది. ఇంకెవరికైనా ఇచ్చుకుందాం.
రైస్ బ్యాగ్ ఒకటి,
రైస్ బ్యాగ్ ఒకటా? రైస్ బ్యాగ్ ఒకటి గుర్తుందంటే ఇచ్చేసి పంపించేయండి.
సారీ, దుప్పటి గుర్తొచ్చింది.
ఆహా ఆహా ఆహా, ఇంటికి వెళ్ళిపో, వేరే వాళ్ళకి ఇద్దాం అనేసరికి అన్నీ గుర్తొచ్చేస్తున్నాయా? చీర కూడానా? చీర వేరే ఉన్నాయా లిస్టులు ఇప్పుడు చెప్పినవన్నీ? ఓకే, చీర, కుకింగ్ ఆయిల్, ఇదిగో గారెలు వేసుకో, పప్పు తీసుకో, పప్పు, బిస్కెట్ ప్యాకెట్, ఒక రైస్ బ్యాగ్ తీసుకురండి. అమ్మ ఆయన రైస్ బ్యాగ్ మీకు హెల్ప్ చేస్తారు, తీసుకుని వెళ్ళిపోండి. అవి పెట్టేసి మళ్ళీ రండి, మీకు డబ్బులు ఇస్తాను. సునీత మేడం రండి. మీరు ఎంత గెలుచుకున్నారు?
8,000 రూపాయలు.
8,000 రూపాయలు గెలుచుకున్నారు. ఎవరి కోసం గెలుచుకున్నారు?
మా పాప కోసం.
మీ పాప కోసం. పాపను ఎందాక చూసారు ఆల్రెడీ, మళ్ళీ ఒకసారి చూపించేస్తాను చూడండి. పాప పేరేంట్రా?
హాషిని
హాసిని. హాసిని కోసమే తను గేమ్ ఆడారు. మనం ఆవిడ ఎంత గెలుచుకున్నారో మీకు తెలుసు, కానీ అక్కడ పరిస్థితిని బట్టి నేను ఎంత ఇస్తున్నానో కూడా మీకు తెలుసు కదా. 8,000 రూపాయలు ఇస్తున్నాను. కారణం ఎందుకు ఇస్తున్నాను?
పాప కోసం
అది ఎందుకు పాపకి ఎందుకు, ఏమైందని అది.
హాస్పిటల్ చూపించడానికి, కళ్ళు కనిపించట్లేదు సార్.
సో ఆ రీజన్తోనే అక్కడ ఎంత వచ్చినా పక్కన పెట్టి అంతకంత రెట్టింపిస్తే వాళ్ళకి ఏదైనా నేను ఎంత చేస్తుంది కూడా వాళ్ళకి ఏదో యూజ్ అవ్వాలనే కాబట్టి అంతకంత రెట్టింపు చేసేస్తున్నాను. నువ్వు చక్కగా హాస్పిటల్కి వెళ్ళి చికిత్స తీసుకోండి అమ్మా, మంచి మెడిసిన్స్ అవి వాడండి. ఏదైనా అవసరం అనుకుంటే నాకు ఇంకొకసారి ఫోన్ చేయండి, సరేనా? వెళ్ళండి. Thank you.